శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం అర్ధనారీశ్వర స్తోత్రం గురించి చెప్పుకుందామని చెప్పి అనుకున్నాం కదా. అలాగే అర్ధనారీశ్వర స్తోత్రం గురించి చెప్పుకుందాం. అసలు ఈ అర్ధనారీశ్వర స్తోత్రానికి ఎలా వచ్చింది, అర్ధనారీశ్వర రూపం ఎలా వచ్చింది, దీనికి ముందు ఈ స్తోత్రానికి ముందు జరిగినటువంటిది ఏమిటి, ఈ స్తోత్రం ఎలా వచ్చింది, ఏ సమయంలో శంకరాచార్యుల వారు రచించారు, అర్ధనారీశ్వర రూపం ఎలా వచ్చింది అనే దానికి ఇక్కడ సృష్టికి ఆరంభ సమయంలో బ్రహ్మ చేసినటువంటి మానసిక సృష్టి విస్తరించకపోవడంతో ఆయన చాలా తీవ్ర నిరాశకు గురయ్యాడు. అప్పుడు మైథుని సృష్టి చేయమని చెప్పి ఆకాశవాణి బ్రహ్మను ఆజ్ఞాపించింది. అంటే అప్పుడు అందరూ ఆయనకి మానసపుత్రులే, సనక సనందనాదులు, మహర్షులు, వ్యాసుడు, నారదుడు ఇలాంటి వాళ్ళందరూ జన్మించారనమాట. ఆ మాటలు విన్నటువంటి బ్రహ్మ బ్రహ్మదేవుడు మైథుని సృష్టికి ప్రయత్నించాడు. అయినా ఎంత ప్రయత్నించినా కూడా ఎంతకు స్త్రీ జననోత్పత్తి కాకపోవడంతో మళ్ళీ విఫలమయ్యాడు. అప్పుడు శివుడి అనుగ్రహం లేకపోతే స్త్రీ సృష్టి జరగదు కాబట్టి మహాదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి బ్రహ్మ కఠోరమైన తపస్సు చేశాడు. అలాగా చాలా ఏళ్ళు తీవ్రమైనటువంటి తపస్సు చేశాడు. అలా చేసిన తర్వాత ప్రసన్నుడైనటువంటి ఉమామహేశ్వరుడు అర్ధనారీశ్వర రూపంలో దర్శనమిచ్చాడు. ఆదిదేవుని యొక్క దివ్య స్వరూపాన్ని సందర్శించినటువంటి బ్రహ్మ పరమానందభరితుడై సాష్టాంగ ప్రణామం చేశాడు. వత్స, నీ మనోరథం నాకు అవగతమైంది. సృష్టి వర్ధిల్లాలన్న సంకల్పంతో నీవు చేసినటువంటి కఠోర తపస్సుకు మెచ్చాను. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పి శివుడు తన శరీరం నుంచి ఉమాదేవిని వేరు చేశాడు. ఆ తర్వాత శంకరుడి అర్ధాంగం నుంచి వేరుపడినటువంటి ఆదిపరాశక్తి అమ్మకు బ్రహ్మదేవుడు అటువంటి అంటే ఆదిపరా అమ్మ అయినటువంటి ఆదిపరాశక్తికి బ్రహ్మదేవుడు సాష్టాంగ ప్రణామం చేస్తూ ఇలా అన్నాడు. సృష్టి ఆరంభంలో నీ ప్రాణనాథుడైనటువంటి ఆదిదేవుడు నన్ను సృజించాడు. ఆయన ఆదేశానుసారమే ఈ సమస్త దేవత దేవతాది మానసిక సృష్టి నేను చేశాను తల్లి. అనేక ప్రయాసాల తర్వాత కూడా ఈ సృష్టిని వర్ధిల్లింప చేయడంలో నేను విఫలమయ్యాను. ఇది ఇంకా వృద్ధి చెందట్లేదు, అలాగే ఉండిపోయింది. కాబట్టి ఇప్పుడు స్త్రీ పురుష సమాగమం ద్వారా నేను ప్రజోత్పత్తి చేసి సృష్టిని మరింత విస్తరింపచేస్తాను. కానీ ఇంతవరకు స్త్రీని సృష్టించడం నాకు కుదరలేదు. నారీలోకాన్ని సృష్టించడం నా శక్తికి అతీతంగా ఉంది తల్లి అని చెప్పని, తల్లి నీవు సంపూర్ణ సృష్టికి శక్తులకు ఉద్గమ స్థానానివి. హే మాత, నాకు నారీకుల సృష్టిని చేసేటటువంటి శక్తిని ప్రసాదించమని మరోసారి నిన్ను ప్రార్థిస్తున్నాను అని అడుగుతాడు బ్రహ్మదేవుడు. అంటే ఈ స్త్రీలను సృష్టించే శక్తిని నాకు ప్రసాదించమని ప్రార్థిస్తాడు.
ఈ చరాచర సృష్టి వర్ధనార్థం అంటే దీని అభివృద్ధి కోసం నా పుత్రుడైనటువంటి దక్షునికి కుమార్తెగా అవతరించి నాపై దయచూపు తల్లి అని చెప్పి బ్రహ్మ ఆ తల్లిని అర్థిస్తాడు. ఈ బ్రహ్మ ప్రార్థనని ఆలకించినటువంటి శివాని తదాస్తు అంటూ అతడికి స్త్రీని సృష్టించేటటువంటి శక్తిని ప్రసాదించింది. లక్ష్య సాధనకు తన భ్రుకుటి మధ్య భాగం నుంచి తనతో సమానమైనటువంటి ఓ శక్తిని ప్రసరింపచేసింది. ఆ దివ్య తేజ రూపాన్ని తిలకించి శివుడు చిరునవ్వుతో, దేవి, బ్రహ్మ తపస్సు ద్వారా నిన్ను ఆరాధించాడు, నీవు అతన్ని అనుగ్రహించి అతని మనోభీష్టాన్ని నెరవేర్చు అని చెప్పి పలికాడు. ఆ పరమేశ్వరుని ఆజ్ఞను శిరసావహించినటువంటి జగన్మాత బ్రహ్మ కోరిక ప్రకారం దక్షపుత్రిక అయింది. అలా బ్రహ్మకు అనుపమ శక్తిని అనుగ్రహించి శివాని మళ్ళీ మహాదేవుని శరీరంలో ప్రవేశించింది. ఆ తర్వాత మహాదేవుడు కూడా అంతర్ధానమయ్యాడు. ఆ రోజు నుంచి అంటే ఆనాటి నుంచి ఈ లోకంలో స్త్రీ సృష్టి కొనసాగుతూ వచ్చింది. ఆ విధంగా అర్ధనారీశ్వర స్వరూపం వచ్చిందనమాట. తన మనోరథంలోని కోరిక నెరవేరడంతో బ్రహ్మ ఆ పరమేశ్వరుని స్మరించుకుంటూ నిర్విఘ్నంగా ఆ సృష్టిని విస్తరింపచేశాడు. అలా శివ శక్తి పరస్పర అభిన్నులై సృష్టికి మూల కారణమయ్యారు. అంటే పుష్పంలో గంధం, చంద్రునిలో వెన్నెల, సూర్యునిలో తేజం నిక్షిప్తమై స్వభావ సిద్ధం ఉన్నట్లే శివుడిలో శక్తి కూడా స్వభావ సిద్ధమై విరాజిల్లుతూ ఉంటుంది. అంటే అవి స్వభావ సిద్ధంగానే ఉంటాయి. పువ్వుల్లో వాసన ఇవన్నీ కూడా. శివునిలో ఇకారమే శక్తి అయి ఉంది. శివుడు ఎల్లకాలం ఒకే రూపానికి ప్రతీక అయితే శక్తి పరిణామతత్వమై భాసిల్లుతూ ఉంటుంది. శివుడు అజన్ముడు, ఆత్మ అయితే శక్తి జగత్తులో నామరూపాల ద్వారా వ్యక్తిని బలంగా ఉంచుతుంది. ఇదే అర్ధనారీశ్వరుని యొక్క రహస్యం. ఇది ఒకసారి శంకరాచార్యుల వారు దిగ్విజయయాత్ర చేస్తూ ఉన్నారు. ఆ దిగ్విజయయాత్రలో భాగంగా ఒకసారి ఆయన గోకర్ణం క్షేత్రానికి వెళ్ళారు. అక్కడ అక్కడ శివుడు మహాబలేశ్వరుడు. అక్కడ ఆయన ధ్యానంలో కూర్చున్నప్పుడు శంకర్లకి ఈ అర్ధనారీశ్వర రూపం గోచరిస్తుంది. అప్పుడు ఆయన ఈ స్తోత్రాన్ని చెప్పారు. ఇది ఈ విషయం మనకి శంకర విజయంలో ఉందన్నమాట. ఇది మనకి ధునోతుధ్వాంతం నా స్థులిత దళితేంది వరవనం అని స సౌందర్యలహరిలో చెప్పుకున్నప్పుడు ఈ విషయాన్ని మనం చెప్పుకున్నాం. ఇందులో ఉండేటటువంటి ఈ శ్లో స్తోత్రంలో ఈ అష్టకంలో ఎనిమిది శ్లోకాలు ఉంటాయి కాబట్టి అష్టకం, అర్ధనారీశ్వర స్తోత్రం అనొచ్చు, అర్ధనారీశ్వర అష్టకం అని కూడా అనొచ్చు దీన్ని. ఇందులో చివర మకుటం అంటారు. మకుటం అంటే నమశివాయ చ నమశివాయ అంటే ప్రతి శ్లోకంలో చివర వస్తుంది. మనకి శతకాల్లో కూడా చూడండి, సుమతి శతకంలో సుమతి అని వస్తుంది, వేమన శతకంలో విశ్వదాభిరామ వినురవేమ అని, అలాగే దాశరథి శతకంలో దాశరథి కరుణాభయోనిధి అని చెప్పి అలా మకుటం ఒకటి వస్తుంది.
దాన్ని దాంట్లోనే శంకరాచార్యుల వారు మంత్రాలని నిక్షిప్తం చేశారు. ఆయన ఏ స్తోత్రం చేసినా కూడా మనం కనుక పరిశీలన చేస్తే అందులో మంత్రాలు నిగూఢంగా ఉంటాయి. ఇప్పుడు మనకి సౌందర్యలహరిలో ప్రతి శ్లోకంలోనూ బీజాక్షరాలు నిక్షిప్తం చేశారు. కాకపోతే అవి కొంచెం పరిశీలనగా వెళ్ళి చదువుకుంటూ లోపలికి వెళ్తే కనుక మనకి అవి ఎక్కడున్నాయి, ఏమున్నాయి అనేది కూడా మనకి తెలుస్తుంది. అలాగే ఇందులో కూడా ఆయన ఒక పెద్ద మహామంత్రాన్ని ఇందులో ఇచ్చారు. అవేంటి? నమశివాయ చ నమశివాయ. నమశివాయ అన్నది శివ పంచాక్షరి, నమశివాయై అన్నది శివ పంచ శక్తి పంచాక్షరి. ఇద్దరిని కలిపి చెబితే నమశివాభ్యాం. ఇదే దశాక్షరి మహామంత్రం. దీనినే శివశక్తి పంచాక్షరి అని కూడా అంటారు. దీనికే గౌరీ పంచాక్షరి అని కూడా పేరుంది. ఇది చదువుకుంటే మనకి ఇద్దరి అనుగ్రహం లభిస్తుంది. ఇది చదువుకుంటే ముఖ్యంగా జరిగేది ఏంటి అంటే దాంపతు దంపతుల మధ్య అన్యోన్యత కలుగుతుంది. ఇందులో ఇది ప్రతి ఒక్కళ్ళు నేర్చుకుని చదవాల్సిన శ్లోకము అని చెప్పి మనకి చెప్పారనమాట పెద్దలు కూడాను. పిల్లలతో సహా కూడా ఇది చదివించండి అని చెప్పి చెప్తారు. దీంట్లో కనుక చదివినట్లయితే భక్తితో చదివిన వాళ్ళకి చిరంజీవులై గౌరవాన్ని, సౌభాగ్యాన్ని, భార్యాభర్తల అన్యోన్యతకు వీటన్నింటికీ కూడా ఇది ఈ మంచి ఫలితాన్ని మనకి ఇస్తుందన్నమాట. ఇది నేర్చుకోవడం, చదవడం కూడా చాలా సులువు. ఎందుకంటే ఎలాగని అంటారేమో, ఎనిమిదే శ్లోకాలు ఉన్నాయి, చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. ఇవి పదాలు కూడా మనకి గుర్తుండేలాగా ఉంటాయి. మొట్టమొదట వచ్చేది అమ్మ గురించి, తర్వాత వచ్చేది అయ్య గురించి. అమ్మయ్య అంటాం కదా, అమ్మయ్య అనుకుంటే చూడండి మనకు ఒక రకమైన రిలీఫ్ వస్తుంది. మనకి ఇంటికి పెద్దవాళ్ళు ఏదైనా కార్యక్రమం పెట్టుకున్నప్పుడు పెద్దవాళ్ళు వచ్చేస్తే అమ్మయ్య వచ్చేసారా అంటాం. అలాగే ఈ తల్లిదండ్రులు మన దగ్గర ఉన్నారు అంటే మనకి అంత భరోసా అన్నమాట. ఇది చాలా ఈజీగా నేర్చుకోవచ్చు, మనకి ఈజీగా గుర్తు కూడా ఉంటుందన్నమాట. ఇది చాంపేయ గౌరార్థ శరీరకాయై కర్పూర గౌరార్థ శరీరకాయ. మొట్టమొదటి వచ్చేది అమ్మ గురించి, తర్వాత వచ్చేది అయ్య గురించి. ఈ చాం అలాగే దమ్మిళ్ళకాయైచ జటాధరాయ నమశివాయైచ నమశివాయ. రైమింగ్ వర్డ్స్ అంటాం చూడండి మనం ఇంగ్లీష్లో, ఫుడ్, గుడ్, అట్లా పెయిన్, రెయిన్, ఇలా రైమింగ్ వర్డ్స్ చెప్తాం మనం ఇంగ్లీష్లో. అలాగే ఇందులో కూడా మనకి అన్ని రైమింగ్ వర్డ్స్ ఉంటాయి. దానివల్ల మనం చాలా సులువుగా గుర్తుపెట్టుకోవచ్చు. చాంపేయ గౌరార్థ శరీరకాయై కర్పూర గౌరార్థ శరీరకాయ ధమ్మిల్లకాయై చ జటాధరాయ నమశివాయై చ నమశివాయ. మొట్టమొదటి శ్లోకం అది. ఇందులో భావం ఏంటంటే ఒక్కొక్క శ్లోకానికి కనుక భావం విపులంగా చెప్పుకుంటే ఒక్కొక్క శ్లోకంలో ఒక్కొక్క కథ వస్తుంది. కాకపోతే ఇప్పుడు మనకి సమయం కొంచెమే ఉంది కాబట్టి బ్రీఫ్గా చెప్తున్నాం. మరి ఎప్పుడైనా మనకు అవకాశం ఉన్నప్పుడు విపులంగా చెప్పుకుందాం ఒక్కొక్క శ్లోకం గురించి.
సంపెంగ పువ్వులాగా ఎర్రనైనటువంటి అర్ధ శరీరం కలది. చాంపేయం అంటే సంపెంగ, సింహాచలం సంపెంగ ఎలా ఉంటుందో అలా ఉంటుందట. పసుపు ఎరుపు కలిపిన వర్ణం అన్నమాట. ఇందులో గౌరీ యొక్క కథ కూడా వస్తుంది ఇందులో. అది మనకి ఇంక సమయం లేదు కాబట్టి ఇవన్నీ మళ్ళీ ఇంకొకసారి విపులంగా ఒక్కొక్క శ్లోకం గురించి వివరించుకుందాం. చాంపేయ గౌరార్థ శరీరకాయై కర్పూర గౌరార్థ శరీరకాయ. ఈ ఐ అని వచ్చినవన్నీ అమ్మవి, యా అని వచ్చిందంతా అయ్యది. చాలా ఈజీగా ఇట్లా కనుక మనం గుర్తుపెట్టుకుంటూ చదివితే ఒక రెండు రోజులు వరుసగా మూడు రోజులు చదివాము అంటే ఆటోమేటిక్గా ఇది నోటికి వచ్చేస్తుంది, ఇబ్బంది లేకుండా. పెద్ద పెద్ద కష్టమైన పదాలు కూడా ఇందులో ఏమీ లేవు. ఇందులో శివుడు తెల్లనైన అర్ధ శరీరం కలవాడు. ఎడమ వెంపు ఎర్రగా ఉంది, కుడి వెంపు తెల్లగా ఉందన్నమాట. దమ్మిళ్ళకాయైచ జటాధరాయ. దమ్మిల్లం అంటే కొప్పు, చక్కగా జడ వేసుకుని దువ్వుకుని కొప్పు కట్టుకుని ధరించి ఉంది పార్వతీదేవి. ఆయన జటలు ధరించి ఉన్నాడు, జటను అలా వదిలేశాడనమాట. అటువంటి నమశివాయైచ నమశివాయ, అటువంటి శివునకు పార్వతికి నమస్కారము అని. తర్వాత రెండో దాంట్లోకి వెళ్ళినట్లయితే కస్తూరికా కుంకుమ చర్చితాయై చితారజ పుంజ విచర్చితాయ కృతస్మరాయై వికృతస్మరాయ నమశివాయై చ నమశివాయ. ఇందులో ఆ తల్లి కస్తూరి కుంకుమ ఈ రెండింటిని కూడా పెట్టుకుంటూ ఉంటుంది. కుంకుమ అంటే మనం ఆజ్ఞాచక్రం అని చెప్తాం కదా, అక్కడ పెట్టుకుంటాం. కస్తూరి పైన పాపట్లో పెట్టుకుంటాం. దీనివల్ల ఏంటి అంటే మనకి ఇందులో అంతర్గతంగా మనకి చెప్తుంది ఏంటి అంటే మన సాంప్రదాయాన్ని కూడా చెప్తున్నారు. కుంకుమ ఎక్కడ పెట్టుకోవాలి, ఆడవాళ్ళు సౌభాగ్యం సువాసనలు ఎక్కడ పెట్టుకోవాలి, అది కంపల్సరీ చేయవలసిందని కూడా ఇందులో చెప్తూ ఉన్నారనమాట. ఆవిడ కుంకుమ కస్తూరి రెండూ పెట్టుకుంది. ఆయన చితారజ పుంజ విచర్చితాయ, ఆయన ఏం పెట్టుకున్నారు, చితిలోని భస్మం పూసుకున్నాడు. ఆ తల్లి కస్తూరి కుంకుమలను పూసుకుంది, ఆయన చితిలోని భస్మాన్ని పూసుకున్నాడు. కృతస్మరాయే వికృతస్మరాయ అంటే స్మరుడు అంటే మనం సౌందర్యలహరిలో కూడా వచ్చింది స్మరుడు అన్న పదం, మన్మధుడు. మన్మధుడిని బతికించింది ఆ తల్లి, మన్మధుడిని సంహరించిన వాడు శివుడు. ఇది మనకి పార్వతీదేవి తపస్సు చేసినప్పుడు ఆ కథ ఇందులో వస్తుందన్నమాట. ఆ విధంగా ఆ తల్లి బతికించింది. అటువంటి పార్వతీకి శివునికి నమస్కారము. ఆ తర్వాత ఏం చెప్పారు ఇందులో మనకి ఒక్కొక్కటి ఎలా చెప్పుకుంటూ వస్తున్నారో చూడండి. ఫస్ట్ శరీరం యొక్క రంగుని చెప్పారు, ఆ తర్వాత కుంకుమని చెప్పారు, కుంకుమ తర్వాత కంకణాలు అందులు ఇవన్నీ ఆభరణాలు చెప్పారు, ఆ తర్వాత కళ్ళు చెప్పారు. ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తున్నారు. వచ్చి చివరికి ఏం చేస్తారో చూద్దాం. ఝణత్ కణత్ కంకణ నూపురాయై పాదాబ్జరాజత్ పణినూపురాయ హేమాంగదాయై భుజగాంగదాయ నమశివాయై చ నమశివాయ. ఇందులో ఆ తల్లి ఝణజణమని మోగేటటువంటి కంకణాలు, అంటే నూపురాలంటే కాళ్ళకి పెట్టుకునే పట్టీలు, అందెలు, బంగారు భుజకీర్తులు, ఇవన్నీ ఆ తల్లి పెట్టుకుంది. ఆయన ఏం పెట్టుకున్నారు? పాదాబ్జరాజ పణినూపురాయ, పాములను పాదములందు కడియాలుగా పెట్టుకున్నాడు. అంటే అవి ఆ పాములు ఏమేంటి? దివ్య సర్పాలన్నమాట, మామూలు సర్పాలు కాదు. ఆయన పాద పద్మాలకి సర్పాలను చుట్టుకుని ఉంటాయట. అవి దివ్య దేవతా సర్పాలు. ఆ సర్పాలు పేర్లు తలుచుకుంటే చాలు సర్పదోషాలు పోతాయట. అవి ఏంటంటే అనంత, తక్షక, కర్కోటక, వాసుకి, శంఖ, కుళిక, పద్మ, మహాపద్మ, శంఖపాల, ధనుంజయ, ధార్తరాష్ట్ర అంటూ ఇలా కొన్ని ముఖ్యమైనటువంటి జాతులు ఇవి. ఇంకా చాలా ఉన్నాయి, అందులో కొన్ని ముఖ్యమైనటువంటివి. అటువంటి దివ్య సర్పాలు ఆయనకి ఆభరణాలు. అంటే అవే వచ్చి ఆయన్ని ఆశ్రయించాయన్నమాట. ఆయన పెట్టుకునేవి అవే. హేమాంగదాయై భుజగాంగదాయ నమశివాయై చ నమశివాయ. ఆవిడ చక్కగా ఒళ్ళంతా బంగారం పెట్టుకుంది. ఆయన ఏం పెట్టుకున్నాడు? ఒళ్ళంతా కూడా ఈ ఫణి భుజగాంగదాయ, ఈ పాములను ఆయన ధరించి ఉన్నాడు. చేతులందు కేయూరాలుగాను వీటిగాను ఆయన ధరి ధరించాడు. అంటే జనజనమని మోగేటటువంటి కంకణాలు, అందెలు, బంగారు భుజకీర్తులు ఇవన్నీ ధరించింది పార్వతి. పాములను పాదములందు కడియాలుగాను చేతుల్లో కేయూరుగా కేయూరాలుగాను ధరించినటువంటి వాడు శివుడు. అటువంటి శివునకు నమస్కారము. అంటే ఒకళ్ళకి చేస్తే ఇద్దరిని ఇద్దరి అనుగ్రహం మనకి లభిస్తుంది. అమ్మకి చేసినా అయ్యకి చెందుతుంది, అయ్యకి చేసినా అమ్మకి చేసినట్టే. అందుకని ఇద్దరు కలిపి అందులో ఉన్నారు. ఇది ఇది కనుక మనం చేసుకుంటే ఇద్దరి అనుగ్రహం మన మీద ఉంటుంది. ఆ తర్వాత కళ్ళు. విశాల నీలోత్పల లోచనాయై వికాసి పంకేరుహ లోచనాయ సమేక్షణాయై విషమేక్షణాయ నమశివాయై చ నమశివాయ. అంటే విశాలమైనటువంటి నల్ల కలువలు వంటి కన్నులు కలది ఆ తల్లి. రెండు కన్నులున్నది అయినటువంటి ఆ పార్వతీకి వికసించిన ఎర్ర తామరల వంటి కన్నులు కలవాడు, మూడు కన్నులు కలవాడు శివుడు. అటువంటి పార్వతీ పరమేశ్వరులకు అర్ధనారీశ్వర రూపమునకు నమస్కారము. తర్వాత మందారమాల కలితాలకాయై కపాలమాలాంకిత కందరాయ దివ్యాంబరాయై చ దిగంబరాయ నమశివాయై చ నమశివాయ. ఇందులో తల్లి మందారమాలను కురుల్లో అలంకరించుకుంది. ఆయన మెడలో కపాలాలను అలంకరించుకున్నాడు. అంటే బ్రహ్మ కపాలాలు అనమాట. ప్రతి కల్పము వెళ్ళిపోతూ ఉన్నప్పుడల్లా ఆ బ్రహ్మ పడిపోతూ ఉంటాడు కదా. ఇంత సృష్టి చేసినటువంటి బ్రహ్మ పడిపోవడం, ఆయన ఆ కపాలం అలా పడిపోవడం అలా బాగుండదు అని అనుకుని ఆయన కూడా సరైన గౌరవం మన ఇవ్వాలి ఇంత చేసిన వాడు అని చెప్పి ఆయన ఏం చేస్తాడు, ఆ బ్రహ్మ కపాలాన్ని తీసి దండగా గుచ్చి ఆయన మెడలో వేసుకుంటాడనమాట. అవే కపాలాలు అనమాట. అలా ఎన్ని కపాలాలు ఉంటే అన్ని కల్పాలు వెళ్ళిపోయాయి అన్నమాట.
అలాగే దివ్యాంబరాయైచ దిగంబరాయ. ఈ తల్లి మందారమాలను కురుల్లో అలంకరించుకుంది, ఆయన మెడలో కపాలాలను అలంకరించుకున్నాడు. ఇప్పుడు మందారమాలను కురుల్లో అలంకరించుకుంది అంటే మందారాలు అంటే ఏంటి ఇక్కడ? మామూలు ఈ మందారాలు కదా, మనం ఎర్ర మందారం పచ్చ మందారం అవి కాదు. మందారమాలలు అంటే కల్పవృక్ష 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 కుసుమాల పేరే మందారం అన్నమాట. ఈ కల్పవృక్ష జాతులు ఐదు ఉన్నాయి. అవేంటి? మందారం, కల్ప, పారిజాతం, హరిచందన, సంతానం అనేటటువంటి ఒక ఐదు కల్పవృక్ష జాతులు ఉన్నాయి. అటువంటి అటువంటి కల్పవృక్ష జాతుల పువ్వులనే ఆ తల్లి కురులలో పెట్టుకుంటుంది. కల్పవృక్షంలో అటువంటి ఐదు జాతులు ఉన్నాయన్నమాట. అటువంటి గొప్ప కల్పవృక్ష జాతుల యొక్క పూలనే ఆ తల్లి అలంకరించుకుంటుంది. ఆయన అలంకరించుకునేది కపాలమాల. ఇక్కడ కపాలము అంటే ఇంకొక అర్థం ఉంది. కపాలము అంటే అక్షరం అని కూడా అర్థం వస్తుంది. అంటే అక్షరాలే ఆయన మాలగా ధరించిన వాడు అని కూడా అర్థం వస్తుంది. తర్వాత దివ్యాంబరాయైచ దిగంబరాయే నమశివాయైచ నమశివాయ. దివ్యాంబర ఆ తల్లి పట్టుచీర కట్టుకుని ఉంటుంది, ఆయన దిగంబరుడు. అంటే దిక్కులే అంబరముగా కలిగినవాడు, అంటే అంతటా వ్యాపించినవాడు శివుడు అని చెప్పి ఇక్కడ అర్థం. అటువంటి శివునకు నమస్కారము అని. తర్వాత అంబోధర శ్యామల కుంతలాయే తటిప్రభాతామ్ర జటాధరాయ నిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమశివాయై చ నమశివాయ. అంటే మబ్బు వంటి నల్లని కేశములు కలది ఆ తల్లి. ఆయన తామ్ర జటాధరాయ, తామ్రం అంటే రాగి, రాగి రంగు జటాజూటం కలిగినవాడు. నిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమశివాయై చ నమశివాయ. తనకంటే గొప్పవారు లేనిది అయినటువంటిది పార్వతి. ఆవిడ్ని మించిన వాళ్ళు ఎవరూ లేరు, అందరికీ ఆవిడే అన్నమాట. అలాగే అందరికంటే గొప్పవాడు శివుడు. అటువంటి శివునికి నమస్కారం. తర్వాతది ప్రపంచ సృష్ట్యున్ ముఖలాస్యకాయై సమస్త సంహారక తాండవాయ జగజ్జనన్యై జగతేక పిత్రే నమశివాయై చ నమశివాయ. అంటే ఈ ప్రపంచాన్ని సృష్టించడానికి ఉన్ముఖమైన లలిత నృత్యము చే చేసేటటువంటి జగన్మాత అయిన పార్వతికి, అంటే ఉన్ముఖం అంటే ముందుకు వస్తుంది, ఈ సృష్టించడానికి ఆ తల్లి ముందుకు వస్తుంది. ఆయన సమస్త సంహారక తాండవాయ, ఈ సమస్తమును హరించడానికి ప్ర ప్రచండ తాండవం చేస్తూ ఉంటాడు ఆయన. ఆయన తాండవం చేస్తుంటారు, అమ్మ లాస్యం చేస్తూ ఉంటుంది. అటువంటి ఆ తల్లిదండ్రులు ఎవరు? జగజ్జనన్యై జగతేక పిత్రే, వాళ్ళు జగన్మాత అయినటువంటి పార్వతి, సమస్తమును సంహరించి ప్రచండ తాండవం చేసేటటువంటి జగత్పతి అయినటువంటి శివునికి నమస్కారం. వాళ్ళే మనకి సమస్తము, తల్లిదండ్రులు వాళ్ళే కదా. జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరో అని. తర్వాత ప్రదీపరత్నోజ్వల కుండలాయే స్ఫురన్ మహాపన్నగ భూషణాయ శివాన్వితాయై చ శివాన్వితాయ నమశివాయై చ నమశివాయ. ఇక్కడ మనకి మళ్ళీ పేర్లు రెండు కలిపేశారు, అంటే ఇద్దరిని కలిపి ఒకటి చేసేసారు చూడండి చివ చివరికి వచ్చేటప్పుడు. శివాన్వితాయై చ శివాన్వితాయ అంటే ఇద్దరి పేర్లు ఒకటే అన్నమాట. అంటే ఏంటి ఇక్కడ ప్రకాశించేటటువంటి రత్నకుండలములు ధరించినది తల్లి, మహాసర్పాల్ని అలంకరించుకున్నవాడు అంటే ఆ తల్లి చెవులకి రత్నకుండలాలు పెట్టుకుంది, ఆయన చెవులకి మహాసర్పాలని కుండలాలుగా పెట్టుకున్నాడు. ఇక్కడ సర్పాలు కుండలాలుగా చేసుకున్నాడంటే శివుడు శివుడు చెవులకు ఉన్న సర్పాలేంటి? శ్వేత అశ్వతర అనేటటువంటి రెండు సర్పాలు. అంటే ఇంకొకళ్ళు ఇంకొక దాంట్లో ఎలా ఉందంటే అశ్వతర కంబళ అని ఆ పేర్లు చెప్తారు. ఇవి చెవులకి కుండలాలుగా ధరించారు. శివునితో కలిసినది అయినటువంటి పార్వతి, పార్వతితో కలిసినటువంటి శివుడు. శివాన్వితాయైచ శివాన్వితాయ అంటే శివునితో కలిసినటువంటి పార్వతి, పార్వతితో కలిసినటువంటి వాడు అగునటువంటి శివునికి నమస్కారము. అటువంటి అర్ధనారీశ్వర స్వరూపానికి నమస్కారం అని చెప్పి దీని భావం అన్నమాట. దీని వల్ల ఇది చదువుకుంటే వచ్చే ఫలితం ఏంటి? ఏ తత్ పఠేదష్టకమిష్టదం యో భక్త్యా సమాన్యో భువి దీర్ఘజీవి ప్రాప్నోతి సౌభాగ్యం అనంతకాలం భూయాత్ సదా తస్య సమస్త సిద్ధి. అంటే ఇది కోరికలు తీరుస్తుందట. ఏ కోరికలు తీరుస్తుంది? ఈ ఎనిమిది శ్లోకాలతో ఉన్నటువంటి ఈ స్తోత్రాన్ని కనుక తీ చదివిన వాళ్ళకి ఏ తత్ ఏ తత్ పఠేదష్టకం, ఈ అష్టకం అంటే ఎనిమిది శ్లోకాలు ఉన్నటువంటి దీన్ని ఎవరైతే భక్తితో పఠిస్తూ, యో భక్త్యా సమాన్యో, యో భక్త్యా ఎవరైతే భక్తితో పఠిస్తూ ఉంటాడో వాడు సమాన్యో అంటే మాన్యుడు, ఆదరణీయుడై భువి భూలోకమునందు దీర్ఘజీవి చిరకాలం జీవిస్తాడు. ప్రాప్నోతి సౌభాగ్యం అనంతకాలం, ప్రాప్నోతి పొందుతాడు. ఏం పొందుతాడు? సౌభాగ్యం. సౌభాగ్యం అనంతకాలం, సౌభాగ్యాన్ని ఎంతకాలం పొందుతాడు? అనంతకాలం సౌభాగ్యాన్ని పొందుతాడనమాట. భూయాత్ సదా తస్య సమస్త సిద్ధి, అంతేకాకుండా అతనికి సమస్త సిద్ధులు కూడా సిద్ధ సిద్ధిస్తాయి. సదా ఎల్లప్పుడూ, భూయాన్ అన్నీ కూడా లభిస్తాయి, సిద్ధిస్తాయి అన్నమాట. అతనికి ఎల్లప్పుడూ అన్నీ సిద్ధిస్తాయి. అంటే కోరికలు తీర్చేటటువంటి ఎనిమిది శ్లోకాల స్తోత్రాన్ని ఎవరైతే భక్తితో పఠిస్తారో వాళ్ళకి వాడు ఆదరణీయుడై భూలోకం నందు చిరకాలం జీవిస్తాడు, అనంతకాలం సౌభాగ్యాన్ని పొందుతాడు. అంతేకాదు అన్ని ఇవన్నీ అయిన తర్వాత చివరికి ఆయన సిద్ధిని కూడా పొందుతాడు. ఇంత గొప్పది ఈ స్తోత్రాన్ని ఇంత చక్కగా ఇచ్చారు, ఇంత తేలిగ్గా ఉంది. ఇది చక్కగా అందరూ చదువుకుని ఆ తల్లిదండ్రులు అయినటువంటి అర్ధనారీశ్వరుని యొక్క అనుగ్రహం అందరూ పొందాలని కోరుకుంటూ స్వస్తి.